ఈ రోజు మనం తెలుసుకుందాం ఒక రహస్యమైన శక్తి గురించి. ఆమె శ్రీ వరాహి అమ్మవారు. ఈ తల్లి అతి శక్తిమంతురాలు, భయాన్ని పోగొట్టే దైవీశక్తి. విష్ణుమూర్తి వరాహావతారంగా భూమిని రక్షించినప్పుడు ఆయన శక్తి ఒక స్త్రీ రూపంలో అవతరించింది. ఆ శక్తే వరాహి. ముఖం వరాహంలా ఉంటుంది, శరీరం శక్తిరూపం. ఆమెను దండనాయికగా పిలుస్తారు, శత్రువులను శిక్షించే దేవతగా పూజిస్తారు. ఆమె ధైర్యానికి, రక్షణకు, శక్తి సాధనలకు మూర్తిరూపం. ఈ తల్లి ఆశీస్సులు పొందాలంటే విశేషమైన 9 రోజుల నవరాత్రులు జరుపుకోవాలి. ఇవి గుప్త నవరాత్రులు, తంత్ర సాధకులు భక్తితో చేసే రహస్య నవరాత్రులు. వరాహి అమ్మవారి చరిత్ర. అమ్మవారు విష్ణుమూర్తి యొక్క శక్తి. పాతాళ లోకంలోని హిరణ్యాక్షుడిని సంహరించిన తర్వాత భూమిని పైకి తీసుకొచ్చిన వరాహస్వామి ఆ సమయంలో ఈ శక్తి బయటపడింది. ఈ తల్లి అత్యంత శక్తివంతురాలు. ధ్యానం, జపం, హోమం ద్వారా పూజించాలి. ఆమె బలానికి తలవంచిన అసురులు కూడా ఉన్నారు. వరాహి నవరాత్రుల విశిష్టత. ఈ నవరాత్రులు సాధారణ నవరాత్రులు కాదు. ఇవి జ్యేష్ఠమాసంలో జరుపుకుంటారు, జూన్ లేదా జూలైలో వస్తాయి. ఈ 9 రోజుల్లో వరాహి తల్లిని పూజిస్తే శత్రువుల వల్ల కలిగే కష్టాలు పోతాయి. కోర్టు, ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మనస్సులో ధైర్యం, ఇంట్లో శాంతి, మనశ్శక్తి పెరుగుతుంది. ఇవి తంత్ర పద్ధతిలో చేసే పూజలు అయినా ఇంట్లో సరళంగా చేసుకునే విధంగా మారవచ్చు. ప్రతిరోజూ ప్రత్యేకత. ఒకటవ రోజు తల్లి అవతార స్వరూపాన్ని ధ్యానం చేయాలి. రెండవ రోజు పసుపుతో పూజ చేయాలి, శుద్ధి మరియు శక్తి సూచన. మూడవ రోజు అమ్మవారి మంత్ర జపం ప్రారంభించాలి. నాలుగవ రోజు నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. ఐదవ రోజు తాజా పండ్లతో నైవేద్యం. ఆరవ రోజు దీపారాధన, నెయ్యి దీపాలు వెలిగించాలి. ఏడవ రోజు ఎర్ర రంగు వస్త్రం సమర్పించాలి. ఎనిమిదవ రోజు హోమం లేదా ప్రత్యేక శక్తి పఠనం. తొమ్మిదవ రోజు పూర్ణాహుతితో నవరాత్రి ముగింపు. ఇంటి పూజ విధానం. పూజ స్థలాన్ని శుభ్రం చేయాలి. వరాహి తల్లి ఫోటోను స్థాపించాలి. పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. నెయ్యి దీపం వెలిగించాలి. మంత్ర జపం చేయాలి. ఓం హ్రీం గ్లౌం హ్రీం వరాహ్యై నమః. పాయసం, పండ్లు లేదా పాలతో నైవేద్యం సమర్పించాలి. కర్పూర హారతి ఇవ్వాలి. ప్రదక్షిణలు చేసి ప్రార్థన చేయాలి. ఈ విధంగా రోజూ ఒక సమయాన్ని కేటాయించి పూజ చేస్తే తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఈ అమ్మవారిని పూజించడం ఎంత ఆనందాన్ని, ప్రశాంతతను కలుగజేస్తుంది. ఈ నవరాత్రి పూజను శ్రద్ధతో, భక్తితో చేసుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది.
మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకుంటూ పూజ చేసుకోవాలి. వరాహి తల్లి అనుగ్రహంతో శత్రు బాధలు, అనారోగ్య సమస్యలు, భయం అన్నీ తొలగిపోతాయి. ఆమెను భక్తితో పూజిస్తే మనశ్శక్తి, విజయబలం, క్షేమం లభిస్తాయి. ఇలాంటి విషయాలు మారేనో తెలుసుకోవాలి అంటే తెలియజేయండి, నేను మీకు చెప్తాను.